రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రైతులు ధర్నాకు దిగారు. పరకాల నియోజకవర్గం 16వ డివిజన్ ధర్మారంలో రైతులు నర్సంపేట ప్రధాన రహదారిపై కూర్చొని రాస్తారోకో నిర్వహించారు. ధర్మారంలో 1293 మంది రైతులకు రుణమాఫీ మంజూరు కాగా కేవలం 270 మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని అసహనం వ్యక్తం చేశారు. యూనియన్ బ్యాంకు యజమానులు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రైతులకు సహకరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఇబ్బంది పెడితే ఊరుకోమని, రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న బ్యాంకు అధికారులు తక్షణమే రైతుల సమస్యలను తీర్చాలని, లేని పక్షంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని రైతులు వెల్లడించారు.
ధర్మారం రైతుల పక్షాన అంబుల్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒకవైపు ఎడతెరప లేని వర్షాల వైపు, ఒకవైపు పంట నష్టాల వైపు రైతులు ఆందోళన చెందుతారు. ఒకవైపు రుణమాఫీ కాక రైతులు ఈ ఏడుపు మంచిది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ధర్మారంలో ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం అయితే చాలా ఉన్నది. ఇక్కడ రైతులు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి మాకు రుణమాఫీ ఎందుకు కావాలంటే ఓలో కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే, ఓలో మండల ఆఫీస్ పోవాలంటే. కాకపోతే ఇక్కడ అధికారులు వెంటనే స్పందించి ఎక్కడ తప్పుదోవ పడుతుంది, ఎక్కడ వీళ్ళకు ఎందుకు రాలేదో క్షుణ్ణంగా గమనించి మరి దీనికి ఒక స్పెషల్ అధికారి మరి రేపేస్తారా ఎల్లుండేస్తారా, వెంటనే ఒక అధికారిని ఇక్కడ సెలెక్ట్ చేసి రైతులకు ఎందుకు ప్రాబ్లం అయిందని మొత్తం చేసిన తర్వాత రైతులకు కనుక వీళ్ళకు రుణమాఫీ కాకపోతే మరి పెద్ద ఎత్తున కూడా కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఏ రైతుకు రుణమాఫీ కాలేదో ప్రతి ఒక్క రైతు ఏకమై ఇక్కడ ధర్మారమైన కాదు యావత్ పలు జిల్లాలలో కూడా ఇలాంటి జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా అధికారం నిర్లక్ష్యం ఉన్నది. ఒకవైపు ప్రభుత్వం మంచి పని చేస్తూ ఉంది, ప్రభుత్వం ప్రాబ్లం కాదు ఇక్కడ, కేవలం అధికార నిర్లక్ష్యం మాత్రమే. ఇక్కడ మా బ్యాంకు మేనేజర్ కూడా చాలా డిఫాల్ట్గా ఉన్నాడు. మేనేజర్ కూడా రైతులకు సగ ఆన్సర్ చెప్తలేడు కాబట్టి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏ రైతు అక్కడ అధికారులు అడిగినా సమాధానం చెప్పాలని చెప్పి బ్యాంక్ ఎంప్లాయీకి సూచిస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా తక్షణమే దీని మీద రైతాంగం అంతా రైతు అధికారులు స్పందించి మా ధర్మారం రైతు సోదరులకు రుణమాఫీ కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము రెగ్యులర్గా రిన్వాల్ చేసుకుంటూ వస్తున్నాము. అయితే రిన్వాల్ చేసుకుంటూ వచ్చినప్పుడు బ్యాంకుల వాళ్ళు ఏమంటున్నారంటే సర్క్యులేషన్ ఏంటంటే 2018లో తీసుకున్న వాళ్ళకే మాఫ్ అవుతాయి, మరి అప్పటి నుండి కొత్తగా తీసుకున్న వాళ్ళకే మాఫ్ అయినాయి, మరి మా పాత వాళ్ళకైతే ఇంతవరకు కాలేదు, మరి ఎందుకు కాలేదు అనే ఉద్దేశంతో మేము బ్యాంకులకు వచ్చి అడిగితే మేము పంపించినాం, మేము పంపించినాం అని వీళ్ళు అనడం జరుగుతుంది. మరి రైతు మీ వ్యవసాయ అధికారుల దగ్గరికి మండలం పోతే మీ డాటానే లేదు, మీ ఎక్కడ మేము చేసుకోవాలంటున్నారు. గవర్నమెంట్ ఏమన్నదంటే మీరు రాని వాళ్ళందరూ ఆధార్ కార్డుతో తీసుకొని మీ అన్ని రేషన్ కార్డు తీసుకొని మీరు అప్లోడ్ చేయించుకోవాలి ఏ వాళ్ళతోని అంటే, మేము అక్కడికి పోతే మీ డాటా లేదు, మీకు ఇండియన్ బ్యాంక్ ఒక రైతుల ఎవరిది డాటా లేదు మా దగ్గర, కాబట్టి మేము ఏం చేయలేమంటున్నారు. అదేవిధంగా కలెక్టర్ ఆఫీసు కూడా పోవడం జరిగింది. మేమందరం కలెక్టర్ ఆఫీసు పోయి కూడా మరి మా డాటా లేదంటున్నారు. సార్ my చెయ్యండి అని అంటే మీ డాటా అయితే కనబడతలేదు బాబు, మీ బ్యాంకు మీ ధర్మారం బ్యాంకు డాటా మొత్తం ఎక్కడ కనబడతలేదు, మేము ఎట్లా చేస్తాము, అది బ్యాంకులే అడగండి అంటే మేము వచ్చి అడిగితే మేము 600 మందిని పంపించినాం అయితే అని చెప్తున్నారు. ఇది ఎక్కడ సమయం లోపమో మాకేం తెలియట్లేదు. మరి రైతు మరి బ్యాంకుల దగ్గర లేకుంటే గవర్నమెంట్ అధికారుల దగ్గర నిర్లక్ష్యమా మాకేం తెలియట్లేదు. కాబట్టి రైతుల పక్షాన అందరూ గవర్నమెంట్ బ్యాంకు వాళ్ళే కావచ్చు, గవర్నమెంట్ అధికారులే కావచ్చు, మరి రైతులను మరి గుర్తుపెట్టుకొని అందరికీ మా అందరికీ రుణమాఫీ అయ్యేటట్టు ఖచ్చితంగా చూడాలని చూస్తూ చెప్తున్నాం. ఒకవేళ కాని పక్షంలో మొత్తం రోడ్ల మీదకి వచ్చి మరి పెద్ద ఎత్తున ధర్నాలకైనా మేము వెనకాడమని చెప్పి మేము కోరుచున్నాం. నా పేరు రమేష్, ధర్మారం రైతు.
చేసే కార్యక్రమం ఏంటంటే ఈ ఇండియన్ బ్యాంకులో 1293 మంది రైతులు రుణం తీసుకొని ఉన్నారు. అందులో 270 మందికి మాత్రమే మాఫీ చేయడం జరిగింది బ్యాంకు వాళ్ళు. తర్వాత 669 మేము పంపడం జరిగిందని ఇప్పుడే లిస్ట్ పెట్టడం జరిగింది మేనేజర్ గారు. మేము ఏమి కోరుతున్నామంటే అధికారులను కానీ, బ్యాంక్ అధికారులను కానీ, వ్యవసాయ అధికారులను, జిల్లా అధికారులను కోరేది ఏంటంటే అందరి రైతులకు మాఫీ కాకపోవడం వల్ల కొంతమంది ఆందోళనకు గురవుతున్నారు. దయచేసి అధికారులు ఒక వారం రోజుల వరకైనా కనీసం మా బ్యాంకు మేనేజర్ సంప్రదించి వాళ్ళ దగ్గర ఉన్న లిస్టు తీసుకొని ఈ ఒక్కసారి కాకుండా విడతల వారికి అంటున్నారు, మరి విడతల వారికి కూడా రైతులకు కాలేదు. దయచేసి మేము జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారులకు, బ్యాంకు అధికారులకు మా రైతుల తరఫున విన్నపం ఏంటంటే అతి త్వరలో ఒక వారం రోజుల్లో ఈ ఒక రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నాం. చేయని పక్షంలో ఈ రైతాంగం అంతా జిల్లా కలెక్టర్ ముట్టడికి మేము సిద్ధమవుతాం. రైతులు ఇప్పటికే చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వానలు కొట్టి ఇప్పటికే పంటలు ఖరాబ్ అయ్యి రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మా రైతులు సోదరులు చెప్పినట్టుగా గతంలో రెగ్యులర్గా కట్టే వాళ్ళం మేము, ఆ రెగ్యులర్ కట్టే రైతులకే కాలేదు. అందుకే అధికారులు స్పందించి ఈ రైతుల యొక్క బాధను అర్థం చేసుకొని మాకు రుణమాఫీ చేయాలని, మళ్ళీ సోమవారం వరకు కూడా ప్రభుత్వ అధికారులు స్పందించి తప్పకుండా మా రైతులకు న్యాయం చేయాలని మా రైతుల పక్షాన.
మీ పేరు?
గోలి రాజయ్య, ధర్మారం రైతు.